Praise the lord అందరికీ. యెహోవా దేవుని యొక్క ఉన్నతమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలండి. ఈ రోజు వాగ్దానము దేవుని వాక్యంలోనికి వెళ్ళినట్లయితే యోహాను సువార్త మొదటి అధ్యాయము నలభై ఐదు నుంచి చదువుకుందామండి. ఫిలిప్పు నతనయేలును కనుగొని ధర్మశాస్త్రములో మోషేయు ప్రవక్తలను ఎవరిని గూర్చి వ్రాసిరో ఆయనను కనుగొంటిమి, ఆయన యోసేపు కుమారుడైన నజరేయుడగు యేసు అని అతనితో చెప్పెను. ఇక్కడ ఫిలిప్పు అనే ఆ ఒక ఆయన చూస్తున్నాము, దేవు యేసయ్య శిష్యుల్ని, ఇంకా నతానియేలుని చూస్తున్నాం. అయితే ఈ ఫిలిప్పు నతానియేలుతో చెప్తున్నారు అనమాట, ఏమని? మోషే ధర్మశాస్త్రంలో ప్రవక్తలందరూ ఎవరిని గురించి చెప్పారో వారిని మేము కనుగొన్నాం, యేసయ్యని మేము కనుగొన్నామని ఇండైరెక్ట్ గా చెప్పారనమాట. అప్పుడు నతానియేలు ఏమంటున్నాడంటే, నజరేతులో నుండి మంచిది ఏదైనా రాగలదా అని అతనిని అడగగా, వచ్చి చూడు అని ఫిలిప్ అతనితో అనెను. ఆ తర్వాత నలభై ఏడవ వచనంలో మనం వచ్చినట్లయితే, యేసు నతానియేలు తన యొద్దకు వచ్చుట చూచి, ఇదిగో ఇతడు నిజంగా ఇశ్రాయేలీయుడు, ఇతని యందు ఏ కపటము లేదని అతని గూర్చి చెప్పెను. లిటరల్ గా ఇక్కడ యేసయ్య నతానియేలు గురించిన సాక్ష్యము, యేసయ్య దేవుడే తన గురించి సాక్ష్యం చెప్తున్నాడు నతానియేలు గురించి. ఏమని చెప్తున్నాడు? ఇదిగో ఇతడు నిజంగా ఇశ్రాయేలీయుడు, ఇతను నిజమైన ఇశ్రాయేలీయుడు. ఇంకా ఏం చెప్తున్నాడు? ఇతని యందు ఏ కపటము కూడా నాకు కనిపించలేదు అని సాక్ష్యం చెప్తున్నాడు అనమాట. ఇంకా నన్ను నీవు ఎలాగ ఎరుగుదువు అని నతానియేలు యేసును అడుగగా, అప్పుడు ఫిలిప్పు నిన్ను పిలవక మునిపే నీవు అంజూరపు చెట్టు కింద కూర్చొని ఉన్నావు కదా, అప్పుడే నిన్ను నిన్ను ఆ చూశాను అని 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 చెప్తారనమాట యేసయ్య నతానియేలుతో. అప్పుడు నతానియేలు ఏమంటాడంటే, బోధకుడా, నీవు దేవుని కుమారుడు, ఇజ్రాయేల్ రాజు అని ఆయనకు ఉత్తరం ఇచ్చాడు. ఎప్పుడైతే ఇంకా ఆ నతానియేల్ని యేసే చూడక ముందే ఆ నతానియేలు అక్కడ కూర్చున్నావు నువ్వు అని చెప్పారో యేసయ్య, అప్పుడు నమ్మకం వచ్చింది అనమాట నతానియేల్కి. యేసయ్య నువ్వు దేవుని కుమారుడివి నీవే అని చెప్పి చెప్తాడు అనమాట. అయితే అప్పుడు యేసయ్య ఏమంటున్నాడంటే, అంజూరపు చెట్టు కింద నిన్ను చూతేదనని నేను చెప్పినందున నీవు నన్ను నమ్ముచున్నావా? నువ్వు అంజూరపు చెట్టు కింద కూర్చున్నావు అని చెప్పాను కదా, అలా చెప్పినందుకు నువ్వు నన్ను నమ్ముతున్నావా అని చెప్పి చెప్పి అడుగుతారనమాట. వీటికంటే గొప్ప కార్యములు నువ్వు చూచితవని ఆయనతో చెప్పెను. ఇప్పుడు అంజూరపు చెట్టు కింద ఫిలిప్ పిలవక ముందే ఆయన కూర్చున్నాడని యేసు చెప్పారు కదా, అయితే యేసు చూడకుండానే నువ్వు అంజూరపు చెట్టు కింద కూర్చోవడం నేను చూశానని చెప్పారు కదా, సో ఈ కార్యము నువ్వు ఆ వీటి కంటే నువ్వు నమ్మితే ఇంకా గొప్ప కార్యాలు నువ్వు చేస్తావని నతానియేలుతో యేసు చెప్తారనమాట. ఇంకా ఏం చెప్తారంటే, మరియు ఆయన మీరు ఆకాశము తెరవబడుటయు దేవుని దూతల మనుష్య కుమారునికి పైగా ఎక్కుటయు దిగుటయు చూతురని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. అంటే వాటికంటే గొప్ప కార్యాలు కదా ఇవి. ఆకాశం తెరవబడడం, మనిషి కుమారుని పైగా దేవదూతలు ఎక్కడము దిగడం, ఇవన్నీ మీ కన్నులారా మీరు చూస్తారు, నమ్మితే ఇవన్నీ చూస్తారని చెప్పి దేవుడు మనకి వాగ్దానం చేస్తున్నాడు అనమాట. అయితే నమ్మి విధేయులు కమ్ము, వీటికంటే గొప్ప కార్యాలు చూచేద్దామని వాగ్దానము ఈ రోజు మనం గట్టిగా పట్టుకున్నట్లయితే ఒక విషయాన్ని మీకు స్పష్టత ఇవ్వాలనుకుంటున్నాను ఈ వాక్యం ద్వారా. ఏంటంటే, మీరు పుట్టక ముందే, తల్లి గర్భంలో పిండంగా రూపించక మునిపే, జగత్ పునాది వేయబడక ముందే ఆది నుండి ఉన్న దేవుడు కాబట్టి, ఆయన మొదటివాడు కడపటివాడు కాబట్టి, ఆయన అల్ఫయు ఒమేగయు కాబట్టి, ఆయనకు నువ్వు ఈ జగత్ పునాది వేయబడక ముందే నువ్వు తెలుసు. ఆయన నీ జీవితంలో ఏ ఏ కాలాలు ఉన్నాయి, ఎప్పుడు ఏమేమి చేస్తావు నువ్వు, దే ఏసై చెంతకు నువ్వు వస్తే ఆయన ఎలా దాన్ని మార్చగలడు, అన్ని ఆయన చేతిలో ఉంటాయి కదండి. సర్వ సృష్టికర్త, ఈ సృష్టిలో సమస్తము ఆయన ఆధీనంలో ఉంటది కనుక నీ గురించి ఆయనకి ముందే తెలుసు. పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నానని దేవుడు మనతో వాగ్దానం చేశారు కదా. సో మన పేరు కూడా ఆయనకి తెలుసు. ఇప్పుడు యేసయ్య నతనయేలు గురించి ఒక గొప్ప సాక్ష్యం ఎలాగైతే చెప్పారో, మన ప్రతి ఒక్కరి జీవితంలో కూడా యేసయ్య స్వయంగా మన కోసం ఒక సాక్ష్యం చెప్పగలగాలి. మనలో అలాంటి గొప్ప గొప్ప క్రియలు మనలో ఉండాలి. కపటము లేని వాడిగా నతనయేలు యేసు దృష్టికి కనిపించాడు. మనము కూడా ఏ ఏదో ఒక సందర్భంలో మనము అలాంటి దృష్టి మనం యేసు దృష్టిలో మనం ఉండాలన్నమాట. ఇంకా ఏంటి, ఇవి నమ్మితే, యేసయ్య చెప్పిన కార్యాలన్నీ మనం నమ్మితే వీటికంటే గొప్ప కార్యాలు మనం చూస్తామంట. అలాంటి గొప్ప కార్యాలు చూ చూడడానికి ఏం కావాలంటే విశ్వాసం కావాలి. యేసు యందు మనం విశ్వాసం ఉంచాలి. అలాంటి విశ్వాసం మనం అట్టి పెట్టగలిగితే మనము నతనయేలు పిలిచినట్లే మనల్ని పిలిచాడు కదండి. ఏనాడో పాపంలో చీకట్లో ఉండవలసిన మనల్ని అందరినీ పిలిచి ఆత్మలో ఐక్యపరిచి మనల్ని ఈ రీతిగా ఉంచాడంటే అది కేవలం దేవుని కృప. దీనిని నమ్మాం కాబట్టి నమ్మిన వారికి ఇంకా గొప్ప కార్యాలు చూస్తారని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనం ప్రార్థన చేసుకొని ఇంకా గొప్ప కార్యములు చూచినట్లుగా, మీ జీవితంలో గొప్ప కార్యములు అవ్వన అవ్వనట్లుగా మనం అందరం బూది గంతముల వరకు యేసుకు సాక్షులుగా అంతము వరకు సహించు వారుగా ఉండునట్లుగా ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, దయగల దేవా, కృపగల ప్రభా యేసయ్యా, నీ బంగారు పాదంకు లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రములు యేసు రాజా. నాయన మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకొని నతనయేలు ప్రభా యేసయ్యా, నాయన ఫిలిప్పు పిలవక ముందే నాయన అంజూరపు చెట్టు కింద కూర్చున్నప్పుడే నువ్వు తనని చూసావు ప్రభా. నాయన కపటం లేనివాడిగా ప్రభా, నాయన నిజమైన ఇజ్రాయేలీయుడిగా నువ్వు గుర్తించావు. తన పక్షాన నీవే దేవుడు నాయన సాక్ష్యం పలికిన రీతిగా మా పక్షాన్ని నీవు సాక్ష్యం పలకండి. నాయన ఈ లోకంలో మనుషులు అనేవారు మమ్మల్ని గుర్తించలేకపోవచ్చు ప్రభా ఏసా, కానీ నువ్వు గుర్తించే దేవుడు, నువ్వు ఎవరిని విడిచిపెట్టే దేవుడు కాదు ప్రభా ఏసా. తల్లి అయిన మనుషునేమో నేను నిన్ను మరువనని చెప్పిన దేవా, పేరు పెట్టి మమ్మల్ని పిలిచిన గొప్ప దేవా నీకు స్తోత్రములు ప్రభా.
ఆశ్చర్యకరమైన నీ వెలుగులోనికి మమ్మల్ని అందరినీ నడిపించినందుకు నీకు స్తోత్రం. ఇంకా విశ్వాసంలో ఒక అడుగు మేము ముందుకు సాగడానికి సహాయం చేయ. పరిశుద్ధాత్మ మీరు మాకు తోడుగా నడిపించి మేము ముందుకు సాగడానికి నమ్మి నమ్మి విధేయకము వీటికంటే గొప్ప కార్యాలు చూస్తాను నాయన. నువ్వు ఎలా అయితే ఫిలిప్పుతో నతానియేలుతో ప్రమాణం ప్రమాణం చేసావో ప్రభా నాయన, అవి మేము స్వతంత్రించుకున్నట్లుగా నీ అధికారం మాకు దయచే. నీ శక్తితో మమ్మల్ని నింపు, నీ బలముతో మమ్మల్ని నింపు. మీ అధికారంతో నాయన యేసయ్య గొప్ప కార్యం మేము చేసినట్లుగా నాయన యేసయ్య నీ నాయన అధికారం మాకు ఇవ్వమని ప్రభా, పరిశుద్ధాత్మ సహాయం మాకు తోడుంచమని త్వరగా రానైనా నజరేయుడైన క్రీస్తు నామములో ప్రార్థించి బ్రతిమాలి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, యేసు నామం సంపూర్ణ విజయం, అపవాది గ్రంథ నాశనం కలుగును గాక. ఆమేన్.